మంచి ఆరోగ్యకరమైన గోధుమ రవ్వ ఉప్మా అయితే చేసేసుకుందామండి. చాలా హెల్తీ అని చెప్పచ్చు, ఎందుకంటే దీనికి చాలా ఆయిల్ తక్కువ పడుతుంది, మంచి హెల్తీ ఫుడ్ అని కూడా చెప్పచ్చు. వీక్లో 2-3 టైమ్స్ తిన్నా ఏం కాదండి, అంత మంచి ఫుడ్ అని చెప్పుకోవచ్చు. ఒకప్పుడైతే దీన్ని చాలా చేసుకునే వాళ్ళు, ఇప్పుడైతే తగ్గిపోయింది. సింపుల్ ప్రాసెస్లో నేను చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఒక కడాయి పెట్టేసుకొని మనం ఎంత తీసుకుంటామో అంతనైతే నేనైతే ఒక గ్లాస్ కరెక్ట్ ఒక కప్పు గ్లాస్ అయితే తీసుకున్నాను. మంచి రవ్వనైతే గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే మంచిగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇట్లా ఫ్రై చేసేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అట్లా మంచి కలర్ అనేది చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకొని అయితే పక్కన పెట్టేసుకోండి. మంచి అదే కడాయిలో ఒక 2 నుండి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిపోయాక జీలకర్ర, ఆవాలు, కొంచెం శనగపప్పు, కొన్ని పల్లీలు వేసుకోండి. జీడిపప్పు కూడా ఉంటే వేసుకోండి, ప్రస్తుతానికైతే నా దగ్గర లేదు, జీడిపప్పు అనేది వేయలేదు. శనగపప్పు పల్లీలు కొంచెం ఫ్రై అయిపోయాక మనం సన్నం కట్ చేసి పెట్టేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలు అయితే వేసేసుకొని కొంచెం పచ్చివాసన పోయే వరకు అయితే మగ్గనియండి. కొంచెం పచ్చివాసన పోయింది అన్నప్పుడైతే మంచిగా క్యారెట్ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి వేసేసుకొని అయితే కలిపేసుకోండి. క్యారెట్ ముక్కలు అయితే వేస్తే ఇది ఉప్మాకు చాలా టేస్టీ వస్తుంది, బాగుంటుంది. అంటే తినని వాళ్ళు స్కిప్ చేయొచ్చు క్యారెట్ ముక్కలు, కానీ క్యారెట్ వేస్తే చాలా టేస్టీ ఉంటుంది. మొత్తం మగ్గిపోయినాకనైతే ఒక చిన్న టమాటో వేసుకోండి, టమాటో కూడా చాలా టేస్టీ ఉంటుంది ఈ ఉప్మాలో. టమాటో వేసేసుకొని అన్నీ కలిపేసుకొని అయితే మంచిగా ఉడకనియాలండి. మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఎంత కలర్ఫుల్గా అనిపిస్తుంది కదా, అంతే కలర్ఫుల్గా టేస్ట్ కూడా బాగుంటుంది. ఇట్లా కలిపేసుకొని మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్కి తీసుకోండి. నేనైతే ఒక గ్లాసు రవ్వ కరెక్ట్ తీసుకున్నా కాబట్టి అదే గ్లాస్తో 3 గ్లాసెస్ వాటర్ పోసుకున్నానండి. నేను ఎప్పుడైనా 3 గ్లాసెస్ పోసుకుంటాను, ఎందుకంటే ఉడకడము మంచిగా ఉడుకుతుంది. కొంచెం మాకు ఉడకపోయినా కానీ మా ఇంట్లో తినరండి. ఇక దీనికి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకున్నాను. మంచిగా ఎసరు అనేది మసిలినాకనైతే మనము ఫ్రై చేసుకున్న రవ్వను అనేది అయితే ఇందులోకి అయితే కలిపేసుకొని అయితే మూత పెట్టేసుకోవాలండి. చూడడానికి లూజ్గా ఉంటుంది కానీ ఉడికిన కొద్దీ మంచి పొడి పొడిగా అయిపోతుంది. కొందరు లూజ్గా కావాలంటే ఇంకొంచెం వాటర్ ఎక్కువ వేసేసుకొని కొంచెం లూజ్గా ఉన్నప్పుడే తీసేసుకుంటే అయిపోతుందండి. కానీ ఇది పొడి పొడి ఉంటేనే బాగుంటుంది. మూత పెట్టేసుకొని ఒక 2 నుండి 5 మినిట్స్ మనం సిమ్లో పెట్టేసుకున్నామంటే చూసారా ఎంత మంచిగా కుక్ అయిపోయింది కదా. చూడ్డానికి కూడా మంచి ఇట్లా మెత్తగా అయిపోయింది, కానీ టేస్ట్ మాత్రం బాగుంటుందండి. మా ఇంట్లో అయితే ఒక 2 మినిట్స్లో ఖతం చేసేసారు. నేనైతే ఒక 3 మెంబర్స్కి అయితే చేశాను. ఇంకో కొంచెం ఎసరు అనేది ఉంది, ఆయనతో మనం మూత పెట్టేసుకొని ఇంకో 5 మినిట్స్ ఉంచేసుకున్నాం అనుకోండి, మనకు సూపర్ సూపర్గా ఉండే ఈ గోధుమ రవ్వ ఉప్మా అయితే రెడీ అయిపోతే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందని నాకు కామెంట్ ఇవ్వండి. Thank you for watching. Please subscribe.